హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మేమైతే డీమార్ట్కి అయితే వచ్చేసామండి. 80% ఆఫర్ అయితే ఇస్తున్నారండి ఈ డీమార్ట్లో. ఈ పూల కుండీలు అయితే చాలా బాగున్నాయి చూడండి. సగానికి సగమే ఉందండి రేటు. ఈ పూల కుండీలు అయితే చాలా చాలా బాగున్నాయి. 229 రూపాయలకే ఇస్తున్నారండి. అసలు రేట్ అయితే 349 రూపాయలండి. ఇవి చూడండి, షుగర్ వేసుకునేవి. కింద గ్లాస్ అండి, పైన స్టీల్ వచ్చిందండి. పెద్దవైతే 199 రూపాయలండి, చిన్నవైతే 149 రూపాయలండి. చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి. లంచ్ బాక్సులు అండి. ఇవి కూడా సగానికి సగమే ఉందండి రేటు. పిల్లలకైతే లంచ్ బాక్సుల్లో చక్కగా మనము లంచ్ చేసి లంచ్ పెట్టి ఇచ్చేసేయచ్చండి. చూడండి, ఈ బాక్సులు అయితే చాలా వెరైటీలు ఉన్నాయండి లంచ్ బాక్సులు పిల్లలకి. ఇది చూడండి, చిన్న బాక్సు 69 రూపాయలేనండి. స్నాక్స్ లాగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇవి కుల్ఫీ చేసేవండి, 29 రూపాయలేనండి. ఇవైతే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇంట్లో మనం కుల్ఫీ చేసుకునవచ్చండి. చూడండి, చక్రాల గిద్దలండి, స్టీల్వి. చూడండి, ఇవైతే చాలా బాగున్నాయండి. మనము చక్రాలు అయితే వేసేసుకోవచ్చు, స్టీల్ వండి. దీని రేట్ వచ్చేసేసి 229 రూపాయలేనండి. అసలు రేట్ అయితే 449 రూపాయలండి. ఇవి చూడండి, షింక్లో మనము ఏదైనా అడ్డుపడినా కానీ వాటర్ పోకుండా ఉండటానికి మనం ఇది బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, 69 రూపాయలేనండి. ఇది చూడండి, మిక్సీ జార్ అండి, చిన్నది, చాలా బాగుందండి. దీని రేట్ వచ్చేసేసి 2599 రూపాయలండి. ఈ బాటిల్స్ అయితే బాగున్నాయండి. 199 రూపాయలండి ఒక్కొక్కటి. చూడండి, చాలా చాలా బాగున్నాయి బాటిల్స్ అయితే. స్టీల్ బాటిల్స్ కూడా ఉన్నాయండి. ఈ బాటిల్స్ అయితే సగానికి సగమే ఉందండి రేటు, చాలా బాగున్నాయి. ఇవి చూడండి, వైట్ బౌల్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయండి, వైట్గా చాలా తెల్లగా ఉన్నాయండి. ఇవి కూడా సగానికి సగమే ఉందండి రేటు, చాలా చాలా బాగున్నాయండి. చూడండి, 119 రూపాయలేనండి, 135 రూపాయలది. ఇవి చూడండి, బాక్సులు అండి, ప్లాస్టిక్వి, చిన్నపిల్లలకి లంచ్ బాక్స్గా ఇవ్వచ్చండి. చూడండి, 149 రూపాయలండి. ఈ బాటిల్స్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. అన్ని కలర్స్ బాటిల్స్ ఉన్నాయండి. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ ఉంది చూడండి. 39 రూపాయలండి బాటిలు. ఇవి చూడండి, 69 రూపాయలేనండి. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి.
అన్ని కలర్స్ ఉన్నాయి. ఈ డీమార్ట్లో అయితే 80% నడుస్తుందండి. ఈ ప్లేట్స్ చూడండి, ఒక్కొక్కటి 49 రూపాయలండి ప్లాస్టిక్ ప్లేట్లు. ఇవైతే చాలా పెద్దవిగా ఉన్నాయండి. ఒక్కొక్కటి 49 రూపాయలు మాత్రమేనండి. ఇవి చిన్నవి అయితే 49 వైట్ అండి. తర్వాత స్పూన్లు చూడండి, 99 రూపాయలు. చాలా హెవీగా ఉన్నాయండి ఈ స్పూన్లు అయితే. ఇవి 79 రూపాయలండి. అన్ని ధరలన్నీ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇవి చూడండి, ఇదైతే 79 రూపాయలేనండి. కొబ్బరి తురుముకునేది, ఇది కూడా చాలా బాగుంది. మిక్సీలండి, మనకి ఏ కంపెనీ కావాలన్నా ఆ కంపెనీ మిక్సీలు ఉన్నాయి చూడండి. రేట్లు కూడా మన అందుబాటులో ఉన్నాయి మనకు చూడండి. ఈ మిక్సీ అయితే చాలా చాలా బాగుందండి. 5799 రూపాయలు. చూడండి, ఈ మిక్సీలు అయితే చాలా బాగున్నాయి. ఎంఆర్పి రేటు కంటే అతి తక్కువ ధరలకే వస్తున్నాయండి ఈ మిక్సీలు. చూడండి, అన్నీ చాలా బాగున్నాయి చూడండి. 80% ఆఫర్ అండి డీమార్ట్. ఇవి చూడండి, ఈ పిల్లలకైతే చాలా బాగుంటాయండి. చాలా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్ అయితే చూడండి, 35 రూపాయలేనండి. ఏ తీసుకున్నా కూడా ఇవన్నీ 35 రూపాయలేనండి. ఈ రేట్లన్నీ మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. 999 రూపాయలండి ఒక్కొక్కటి. ఇది ఆఫర్లో 400కే వస్తుందండి. చూడండి, 599 రూపాయలు కూడా ఉంది. చూడండి, 999 రూపాయలండి. 80% ఆఫర్. ఆఫర్లోకి అయితే మనకు అతి తక్కువ ధరలకే వస్తాయండి. చూడండి, 299 రూపాయలు. ఈ చిన్నది చూడండి ఎంత చక్కగా ఉందో చిన్నపిల్లలకి. చూడండి, ఇదైతే 90 రూపాయలేనండి ఎంఆర్పి రేటు. హెయిర్ బ్యాండ్స్ కూడా ఉన్నాయండి పిల్లలకి. చాలా చాలా అందంగా చాలా బాగున్నాయి చూడండి. మనకి ఏది కావాలన్నా అది ఈ డీమార్ట్లో అయితే దొరుకుతుందండి. చూడండి, మీరు కూడా ఒకసారి వెళ్ళండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. హెయిర్ క్లిప్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మనకి ఏది కావాలన్నా అది చక్కగా ఇక్కడ దొరుకుతుందండి. డీమార్ట్లో 80% ఆఫర్ అయితే పెట్టారండి. మీరు కూడా వెళ్ళండి, చూడండి.
చాలా బాగున్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ డీమార్ట్ అయితే మాత్రం నున్న వెళ్ళే సైడు విజయవాడలో ఉందండి. మీరు కూడా వెళ్ళండి, మీకు నచ్చినవి తెచ్చుకోండి. 80% ఆఫర్ అయితే నడుస్తుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.